హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో స్నాక్ రెసిపీ అండి. వర్షాలు పడుతున్నాయి కదా, వేడివేడిగా ఏమైనా తినాలి అనిపిస్తే మాత్రం ఈ విధంగా అయితే ట్రై చేయండి. capsicum bajji అనమాట, చాలా బాగుంటుంది అండ్ సింపుల్ రెసిపీ అనమాట. సో దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా 2 క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. తీసుకొని వీడియోలో చూపించినట్లుగా చిన్న చిన్న పీసెస్గానైతే కట్ చేసుకోండి. అందులో సీడ్స్ కూడా ఏమైనా ఉంటే కూడా తీసేయండి. తీసేసి క్లీన్ చేసుకొని వీడియోలో చూపించిన సైజులో అయితే కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. వేరొక బౌల్ తీసుకుని అందులోకి అయితే 3 స్పూన్ల వరకు అయితే శనగపిండి అయితే తీసుకోండి. సో అందులోకి కావాల్సినటువంటి జీలకర్ర కూడా వేసేసుకోండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కారం పొడి, కొద్దిగా ఓమ, కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కొద్దిగా ఓమ కూడా వేసేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించినట్టుగా సాల్ట్ కూడా వేసుకొని, నేను వీడియోలో చూపిస్తున్న వాటర్ అల్లం వాటర్ అండి. సో వేడి నీళ్ళు వేడి చేసి ఆ అల్లాన్ని అలా కలిపి పెట్టుకుంటాను. 2-3 డేస్ వరకు ఉంటాయన్నమాట. సో ఇలానే ఏమైనా రెసిపీస్ చేస్తూ ఉంటే అందులో కలిపి పెడతానన్నమాట. సో ఈ విధంగా కలుపుకొని బాగా బజ్జీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని సైడ్కి అయితే 2 నిమిషాల పాటు అయితే పెట్టేయండి. పెట్టుకొని స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసి నూనె అయితే వేడి చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పోసేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పోసేసుకొని వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే ఆ పిండిలో డిప్ చేసేసి ఆయిల్లో వేసుకోవడమే. ఏం లేదు, సింపుల్ ప్రాసెస్ అనమాట. సో చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే మనకు కావాల్సినటువంటి ఎమ్మి ఎమ్మి capsicum bajji అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ AMMAYIGAARI RUCHULU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ, చాలా బాగుంటుందండి. Thank you all of you, keep watching. Please subscribe మన ఛానల్, యూట్యూబ్ ఛానల్ AMMAYIGAARI RUCHULU. Thank you, keep watching.